జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA Raju ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఇరువురికి కూడా డిసెంబర్ మాసమైనటువంటి పన్నెండో నెలలో ఒకటో తారీఖు సోమవారము ఏకాదశితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారము ద్వాదశితో ముగిసేటువంటి ఈ నెల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయి, ఈ రాశి ఫలిత ఈ రాశి కలిగిన ఫలితాలలో కొన్ని ముఖ్యమైనటువంటి విశేషాలు, విశ్లేషణలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా ఈ రాశి కలిగిన వారికి ఈ మాసకాలంలో సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆదాయం చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా చక్కటి ఆరోగ్య స్థితిగతులు కూడా ఏర్పడతాయని ఈ రెండు అంశాలు మాత్రం ప్రథమంగా తెలియపరచవచ్చు. ఎందుకంటే వీరికి ఈ మాసకాలం అంతా కూడా ఆదాయపరంగా గతంలో పెండింగ్ పడినటువంటివి చేతికి అందటము, ఎక్కడైతే కొన్ని చేతికి అందాల్సినవి అందకోకుండా ఆగిపోయినవి ఉన్నాయో అవి రావటము, తర్వాత ఇక ఈ మొండి బాకీ మనకు రాదేమో, వీటి దగ్గర మనం కష్టపడినా వసూలు చేయలేమేమో, ఇలా మొండిగా మనకి వ్యతిరేకం అవుతుందేమో అని చెప్పి కొంత పోరాటం చేసినా కానీ చేతికి అందనివి ఆగిపోయినవి కూడా తప్పకుండా చేజిక్కేటటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది తప్పకుండా ఈ సమయకాలం మాత్రం వీళ్ళకి వర్తిస్తుంది. అలాగే ఇంతకుముందు పెద్దల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ, ఏదైనా భూమి స్థలము అమ్మేవి, కాంట్రాక్ట్లో కొంత ఇరుక్కుపోయిన మనీవి, దీని మీద పెట్టుబడి పెట్టి ఆగిపోయినటువంటి మనీ కానీ డబ్బు కానీ ఇలాంటివి కొంతకాలంగా నలుగుతూ, అంటే ఆ ప్రాజెక్టు ఆ పని పూర్తయితే మన చేతికి డబ్బు వస్తుంది అనేటటువంటి ఈ తరహా సంబంధించిన పనులు చాలా కాలంగా నలుగుతూ పెండింగ్ పడినటువంటి వ్యవహారాలు కూడా ఈ సమయకాలంలో మాత్రం మీకు క్లియర్ అవ్వడం మాత్రం తప్పకుండా జరుగుతుంది. అలాగే ఆ తరహా సంబంధించిన పనులు ఏమన్నా ఉంటే వాటిని పూర్తి చేసేటటువంటి ప్రక్రియలో ముందుకు వెళ్ళండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు తొందరగా ఈ సమయకాలం మీకు ఆ ఆగిపోయినటువంటి పనులు పూర్తి చేయడానికి వీలవుతుంది. కాబట్టి అది కూడా ఈ మాసం పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం అమావాస్య ఉంది. ఈ లోపే మీరు వాటిని పూర్తి చేయగలిగే ప్రయత్నాలు చేస్తే మంచి మంచి ఫలితాలు తప్పకుండా పొందుతారని మాత్రం తెలియపరచవచ్చు. ఇక కుటుంబ వ్యవహారాల్లో ముఖ్యంగా పురుషులకి తెలియపరిచే అంశం ఏంటంటే, ఇంట్లో స్త్రీల వలన కానీ, మీరు ఎవరైనా నమ్మినటువంటి స్త్రీల పరంగా కానీ, లేదంటే మీకు మొత్తానికి ఒక స్త్రీ నుంచి ఊహించినటువంటి ఒక మంచి ప్రయోజకరమైనటువంటి శుభవార్తలు వినటము, కొంత ధనము కలిసి రావటం కానీ, కొన్ని ముఖ్యమైనటువంటి ఆపదల నుంచి మీ కుటుంబంలో మీకు చేయూతనిచ్చేటటువంటి కొంతమంది స్త్రీల నుంచి ఆ సమస్యల నుంచి మీరు బయటపడేటటువంటి ప్రతికూలత కూడా ఈ సమయకాలంలో తప్పకుండా మీకు నెరవేరుతుందని మాత్రం చెప్పవచ్చు. అలాగే ఆర్థిక పరమైనటువంటి అంశాలతో పాటు ఉద్యోగ రంగంలోనూ, వ్యాపారాలలోనూ చిన్న తరహా పెట్టుబడులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు, చిన్న చిన్న పది వంద యాభై ఇలా చిన్న చిన్న వస్తువులు అమ్ముకొని చేసుకునే వాళ్ళు, హోటళ్ళు కానీ, సినీ పరిశ్రమ కానీ, తర్వాత పెద్ద పెద్ద బిజినెస్లు కానీ, వ్యాపారస్తులు కానీ, ఇలా ప్రతి ఒక్కరి అంశాలలో కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది పంతొమ్మిదో తారీఖు అమావాస్యలోపు వరకు. ఇక పంతొమ్మిది నుండి కూడా కొన్ని కొన్ని ప్రయత్నాలలో మీరు కష్టపడి ముందుకు వెళ్ళాలనుకున్న పనులు వాయిదాలు పడటము, పెండింగ్లు పడటము, ఏదో ఒక పనుల మీద తిరగటము, కరెక్ట్గా మీ బతుకుదెరువుల మీద మీరు శ్రద్ధ పెట్టలేకపోవటము, ఈ తరహా సంబంధించిన విషయాలు మాత్రం అధికంగా జరుగుతాయి. ఇక మీకు బతుకు తెరువు పరంగా కొంతవరకు చాలా బాగుంది. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు మాత్రం కొంతవరకు పర్వాలేదు అనిపించవచ్చు. కానీ కొద్దిగా మిమ్మల్ని అవమానపరచాలనుకునేటువంటి వ్యక్తులు, మీరు ఎవరైతే ఎక్కువగా ప్రాణహితంగా అభిమానంగా ప్రేమించి ఎవరి మీద అయితే మీరు ఒక మంచి ఒక నమ్మకంతో డిపెండ్ అయి ఉంటారో అటువంటి వారు కొంత మీకు మానసికమైనటువంటి బాధని, వ్యాధిని కలిగించేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. స్నేహితుల పరంగా నమ్మక ద్రోహం జరగటం జరుగుతుంది. ఆడవారిలో కూడా నమ్మక ద్రోహం జరగటం జరుగుతుంది. అలాగే మిమ్మల్ని నమ్మినటువంటి వారు, మీరు ఇష్టపడినటువంటి వారు, మీరు కావాలనుకున్నటువంటి వారు కూడా మీకు మర్చిపోలేనటువంటి బాధను కలిగించేటటువంటి ఒక నొప్పిని ఇచ్చే ప్రభావాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి స్త్రీల వలన కాస్త మీరు వేరే కొనటువంటి ఆడవారు కానీ పురుషులు కానీ ఈ రకమైనటువంటి కొన్ని నమ్మకద్రోహ ప్రభావాలు జరగకుండా చూసుకోవటం మంచిది. కొన్ని శుభప్రదమైన అంశాలు, శుభ కార్యక్రమాలు, బంధుమిత్రులు, వినోదాలు, కొన్ని దైవ దర్శనాలు, దైవయాత్రలు, అలాగే కొంత విందు వినోదాలతో పాటు కొంత ఆహ్లాదకరమైనటువంటి కొన్ని పరిస్థితి ప్రదేశాలను సందర్శించేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రం ఆరోగ్య స్థితిగతులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యపరంగా బాగున్నప్పటికీ కొద్దిగా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ప్రమాదాలు ఏర్పడటంలో కూడా కొంత రేర్గా జరుగుతాయి. కానీ తగిలేటటువంటి దెబ్బ మర్చిపోలేనటువంటి జ్ఞాపకాన్ని మిగులుస్తుంది. దాన్ని బట్టి కొంత మీరు ఆరోగ్యపరంగా మాత్రం అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. ఈ రాశి కలిగినటువంటి వారు శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఒక శుభప్రదమైనటువంటి అంశాలు, శుభప్రదమైనటువంటి కార్యక్రమాలు, మీ జీవితానికి సంబంధించిన విశేషాలు కలిగినటువంటి విషయాలు చేసేటప్పుడు ఒకరితో తెలియపరచకుండా స్వతహాగా మీ మనసులో పెట్టుకొని ముందుకు వెళ్ళటం చాలా ప్రథమం. ఇక ఓవరాల్గా ఈ నెల మొత్తం వ్యవధి కాలంలో మీకు నరుల దృష్టి, నరుల ఏడుపు, మీ యొక్క స్థితిగతులను చూసి మీరు బాగుండటం చూసి మీరు చెడిపోవాలని ఏడ్చేవాళ్ళు, నరుల ఏడుపు దృష్టి ప్రభావం మాత్రం అధికంగా మీ మీద ప్రభావం చూపించవచ్చు. కాబట్టి మీరు ఎంత బాగున్నా సరే బాగున్నాం అన్నటువంటి విషయం మీ అంతరాత్మ తెలియాలి తప్ప నలుగురికి బాగున్నాం ఆనందంగా ఉన్నాం అనే విషయాన్ని మాత్రం తెలియకుండా బ్రతకడం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సిన ఈ మాసకాలంలో ముఖ్యంగా ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని నడుచుకోవడం మంచిది. ఇక పంతొమ్మిదో తారీఖు అమావాస్య, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు ఈ నాలుగు తిథుల్లో మాత్రము కొన్ని ప్రయాణాలను పోస్ట్ పోన్ చేసుకోండి, కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ఆపుకోండి. ఏదైనా మీ జీవితానికి సంబంధించిన విశేషమైనటువంటి విషయాలు ఉంటే వాటిని కాస్త పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిది. ఇది గుర్తుంచుకొని ఈ మాసకాలంలో మీరు వ్యవహరించడం చాలా శుభప్రదంగా మీకు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.